పోకముందే
రాయనైతే రాస్తాను,
రాయనైతే రాతాను,
ఏడు బాధ నచ్చేనా.
ఏడు బాధలు వచ్చేనా.
తలకేడు వస్తుందని చెండు బాము కొనుక్కున్న రాంగనే జమ్ముకుంట కాడా దీనవ్వ కడుపు కాడ దీని భుజానికి రాసే కట్టనా. చేసుకున్న ఆడిదాని ముఖమన్న చూడపోతే అవలారా దీని మీద మన్నవాడా.
ఏమండి
అయ్యో ముళ్ళు పోయి ఆకు మీద
ముళ్ళు పోయి ఆకు మీద,
ఆకు మీద పడ్డగాని
ఆకు మీద వట్టగాని,
ఆకు మీద ముళ్ళు వాట,
ఆకు మీద ముళ్ళు వాట,
ముళ్ళు మీద ఆకు పడ్డ,
ముళ్ళు మీద ఆకు వాట.
రాజా ఆకు మీద ముళ్ళు పడ్డా ముళ్ళువే బాధ లేదు, ఆకే ప్రమాదం. ఆకు మీద ముళ్ళు పడ్డ ఆకే ప్రమాదం. నువ్వు నన్ను గుద్దినా నేను నిన్ను గుద్దినా తలిగింది నాకే రక్తమ రాయమంటుంది.
రాయి ఏమండి
నలభై రూపాయలు పెట్టి కొనుక్కున్నది ఎవరికో నాశనం అవుతుంది. చెండు బామ్మ సీలన్నా తీయలేదు,
తీరన్నది లేదు.
ఇంకా సీల తీయలేనా ఎవరము శివుడి గారు అవుతుంది. అయ్యో ఎట్లయితే గట్లా
ఎట్లయితే గట్టాలే
రాయనైతే వస్తాను,
రాయనైతే రత్తాను,
ఏమండి?
నీ నవ్వ కడుపులో దీని ముక్కుల్లో పెడతా,
అరే అబ్బో నొప్పి, ఓ దేవుడా, ఓ రాములా, ఓ ముక్కుల కాదు భుజానికి రాయి, ఓ దేవుడా, ఓ రాములా,
ముక్కుల్లో పెట్టన్నా రాయనైతే రాస్తాను.
రాయనైతే రత్తాను.
ఏమైందే?
ఓ దేవుడా, మెల్లగానండి,
నేను ముట్టుకోనన్నా ముట్టుకోలేదు కాదే.
మెల్లగా రాయండి.
ఓ దేవుడా, నువ్వు మెల్లగా.
అరే మెల్లగా, నువ్వు రాస్తావా మెల్లగా? లేకపోతే మీ మామయ్య.
అయ్యో ఆగే నీ అవ్వ కొంచెం దాని కొంగు కొంచెం పొలాన్ని కొంగు పడితే మంచోని మానం పోయిందంటే గిదే.
మాటలు తీయకు చదవంటుంది.
ఏమైంది?
ఏరా అయ్యో బాబా,
రాయరాదు తప్పది.
అబ్బో నొప్పి, ఓ దేవుడా,
అబ్బో అబ్బో అబ్బో.
ఇప్పటికిప్పుడే గింతగానం వేసింది.
నీకేమరక నీకు రాక్తే తెలుస్తుందిరా బాడకావు. పక్కవా ఓ ఏమండి రాజా, పక్క పక్కవాయ పక్కవాయ,
ఆ గుద్దిందుకు ఇక్కడైతే గదేట వస్తుంది.
కిందికి దిగింది,
దిగుతుంది దిగుతుంది మెల్ల మెల్ల.
అయ్యో దేవుడా, నీ నరాల పట్టు నాశనం అయిపోను.
నరాల పట్టుగా దిగదా వారి కిందికి.
నేను అడిగింది అక్కడ, నేను ఇక్కడ ఎట్లా రాయాలి?
నరాల పొంటి దిగుతాంది, కిందికి దిగుతాను.
అమ్మో
ఓ దేవుడా,
రాయపురి రాపురి ఎట్లయితే గంటాయే
ఎట్లయితే గట్లాయే, రాయనైతే రాస్తాను,
వచ్చింది తమ్ముడు.
రాయనైతే రత్తాను,
రాయనైతే రాస్తాను,
రాయనైతే.
రతాను.
మెల్లగనయ్యా.
నా తలకాయ రొట్టేసుకొని నేనే వలగొట్టుకో అన్నా, లేకపోతే మొట్టుకేసి గుద్దుకో అన్నా.
నేను సున్ని
కాలు కాలు.
కాలువాయ కాలువాయ, నేను సున్నితమైన మనిషిని, మెల్లగా రాయాలి. ఓ కిందికి పోతాను. కాలువాయ కాలువాయ.
అయ్యో దేవుడా,
అరే
చేసుకున్నదేమో శర్ర వేయింది, ఇది వద్దుకో నేను మొట్టమొదగాలే వెంకటేశ్వరుని దర్శనం కావన్నా, వెంకటేశ్వరుడి దర్శనం ఆన్య వేయింది, వెంకటేశ్వరుని దర్శనం ఎట్లా వేనట్టు అయిపోయింది నాకు. నీ బాంచను గుడి ముందర కూర్చుండే వాని పేరేంది, వాని దర్శనం అవుతుంది నాకు. ఓ భగవంత, నేనేమి చేతు, నేను ఎక్కడ పోదును.
రాస్తావా?
రాయనైతే రాస్తాను,
రాయనైతే రతాను,
రాయనైతే రాస్తాను.
రాయనైతే రతాను,
వెంకటేశ్వరుని దర్శనం కావన్నా నాకు కుబేరుని దర్శనం అవుతుంది అమ్మా. అయ్యో రాయనైతే రాస్తాను.
రాయనైతే రతాను.
మెల్లగానండి, మెల్లగా. నువ్వు రాస్తావా మామగా?
అయ్యో
మెల్లగా రాస్తావా మామగా?
అయ్యో ఎట్లా రాయండి నేను రాసులు గంగల పోను. నా చెయ్యి వడక ముందే ఓ వాడు మొత్తుకోవడితే మరి
మెల్లగానండి. మరి గంత నొప్పి ఉండగానే నేనేం చేయనండి, నేను సున్నితమైన మనిషినండి.
అయ్యో రాములా, తలిగింది ఇక్కడ, నేను తలిగిందేమో గక్కడ, నీకు నొచ్చేదేమో ఇక్కడ.
రాస్తావా రాయవా?
రాతాయే.
కాలువాయ కాలువాయ.
అయ్యో రాములా, ఇక్కడ అక్కడికి ఎట్లా వస్తుంది?
దిగుతాంది కిందికి.
ఓ నరాల పట్టండి, నరాల పట్టండి అని పోతాండవు.
అయ్యో రాములా,
రాసులు లేట్ అయిన కొద్ది కిందికి దిగుతాంది.
నరాల పట్టండి. కిందికి దిగిందండి.
ఇక నేనేమో చేతు కిందికి దిగింది అనబట్టే, మీదకి ఎక్కింది అనబట్టే, పక్కల కనబట్టే, డొక్కలు కనబట్టే, నాగతి పాడుగాను ఎక్కడికి వచ్చే. ఇక రాయపోతే తప్పుద్దా
రాయపోతే తప్పుద్దా.
అద్దురా. మా బాబుకు చెప్పిన ఇల్లు అల్లుడు అద్దురా, ఇల్లు మునుగుతుందిరా అన్న. నడవంతరాన్ని ఎక్కడెక్కడ రాతులు అత్తయ్య ఒక గీ మొట్టమొదటి గీ రాత వచ్చింది. పుసుక్కన నా భార్య గిట్ట చూడరా, నా ఇద్దరు మనమే పోతుంది. ఎవరన్నా చూడక ముందు
ఎవరన్నా దొరక ముందు
చెప్పనా నేను రాస్తాను,
చెప్పనా నేను రాస్తాను,
ఓ మెల్లగా
రాయనైతే రాస్తాను,
రాయనైతే రాస్తాను,
రాయనైతే రాస్తాను,
రాయనైతే రాస్తాను,
రాయనైతే రాస్తాను.
మెల్లగా
రాయనైతే రాస్తాను.
మెల్లగా రండి. కొద్దిగా అటేటాను. ఏ రాజా, రాజా, ఏ రాజా, ఇక నిన్ను చూడబోతగాను రాజా రాజో,
ఆ ఆ ఏ
నా కాలు గోరు కాలు నుంచి అంటే వెప్పదాకా టింగు టింగు అంటున్నది ఓ రాజా నాకు.
ఆ హాయ్ రామ.
ఏ రాజా, I love you Raja,
ఆ
Shiva Shiva, నీ అవ్వ కడుపు కాలగదనే. నువ్వు చెల్లవో తల్లివో అనుకో, నేను జెండమామ రాస్తే ఇవేం మాటలే.
my Tum ప్యార్ కర్తా హూ
కర్తడు ఇక్కడ లేడు పో, వేరే కాడు ఉన్నాడు కర్తడు.
బావా, నువ్వంటే నాకు లవ్ బావా.
అయ్యో నీ భావన పండల్లో పెట్టా నా.
కవి కలం మరసిన, కోకిల గానం మరసిన,
ఆ
ఆ ఆ
నెమలి నాట్యం మరసిన, హంస నడకలు మరసిన, నిన్ను మరసిపోను బావయ్యా. ఏ బావయ్యా, నిన్ను ప్రేమిస్తున్నా బావయ్యా, నువ్వంటే నాకు ఇష్టం బావయ్యా,
ఆ
లే దూరం ఉండు.
నువ్వు నువ్వంటే నాకు లవ్ అండి.
నేను ఒళ్ళంతా కొవ్వే.
ఏ బావా, నేను అందంగా లేనా?
ఏయ్
ఉన్నావు ఉన్నావు
నేను కట్టుకున్న చీర బాగలేదా?
ఉన్నది.
నేను వేసుకున్న వాళ్ళ చీర బాగలేదా?
మంచిదేనా చీర నీ ముల్యం పోతుందా? కడతవాడ వారేసేస్తా, వాళ్ళు విండుకోవాలి, ఇస్త్రీ కొట్టుకోవాలి. రోజు ఇదే వరుస. ఇక మంచిగుంటే పోతే ఏం చేస్తుంది? కొంటేనే వాళ్ళు వెళ్తుంది దిక్కు వాళ్ళ దానికి.
ఏ బావా, చీర కట్టిన చూడవా, నా సింగులన్న చూడవా,
ఏయ్ చీరగట్టిన చూడవా సింగులన్న చూడవా,
చీర కట్టిన చూడవా, సింగులన్న చూడవా,
చీరగట్టిన చూడవా సింగులన్న చూడవా,
చీరన్న చూడకున్న నల్లన్న చూడవా.
ఏం పిలక గౌరయ్యా గౌరయ్యా,
ఏం పిలగ ఏం పిలగ కూరయ్యా ఎటో ఎల్లుతున్నావు,
ఏం పిలక గౌరయ్యా ఎడో ఎల్లుతున్నావు,
ఏం పిలగ కూరయ్యా ఎటో ఎల్లుతున్నావు,
ఏం పిలక గౌరయ్యా ఎడో ఎల్లుతున్నావు,
కదులు పెట్టిన చూడవా నా చెయ్యినన్న చూడవా,
గాజులు పెట్టిన చూడవా నా చెయ్యినన్న చూడవా,
కదులు పెట్టిన చూడవా నా చెయ్యినన్న చూడవా,
గాజులు పెట్టిన చూడవా నా చెయ్యినన్న చూడవా,
గాజులన్న చూడకున్న నల్లన్న చూడవా. ఏం పిలగ ఏం పిలగ ఏం పిలగ కూరయ్యా ఎటో ఎల్లుతున్నావు,
గౌరయ్యా గౌరయ్యా, ఏం పిల్లగ గౌరయ్యా ఎడో ఎల్లుతున్నావు,
ఏం పిలగ కూరయ్యా ఎటో ఎల్లుతున్నావు,
ఏం పిల్లగ గౌరయ్యా ఎడో ఎల్లుతున్నావు,
తీయ కడిగ పెట్ట చూడవా నా
కళ్ళ నల్ల చూడవా, అడిగ పెట్టిన చూడవా నా కళ్ళ నల్ల చూడవా,
ఏయ్ కడిగ పెట్ట చూడవా నా కళ్ళనన్న చూడవా,
అడిగ పెట్టిన చూడవా నా కళ్ళ నల్ల చూడవా,
కళ్ళనల్ల చూడకున్న నన్నన్న చూడవా.
చూడవా గౌరయ్యా గౌరయ్యా,
ఏం పిలగ ఏం పిలగ ఏం పిలగ కూరయ్యా ఎటో ఎల్లుతున్నావు.
ఏం పిల్లగ గౌరయ్యా ఎడో ఎల్లుతున్నావు.
ఏడున్నడే కోరయ్య మొత్తం ఉల్లాడక పేండి పేర సాపైండు. జై దుర్మార్గురాల చల్లసరమదేవో రాజు
ఏ అరవదేవ ఎరపరాజా, అరవదేవ ఎరపరాజా,
ఎలుకలు
సల్వై సల్వై సల్వై.
గుద్దుతున్నాడు, మూడు గుద్దులు గుద్దుతున్నాడు.
నీ బలుపు బండల్లో పోను. నన్ను ఎవరనుకున్నవే అమరంగరాజు అల్లుణ్ణి నేను. నేను ఇల్లుటం అల్లుని కట్టే దెబ్బ తాకిందని ఏదో పాపం అని నువ్వు బిడ్డోలే తల్లోలే అక్కోలని ఏం రాస్తే నన్ను చూసే గుమక్కులాడతావా?
నేనెవరు అనుకుంటానో మరి?
నరికి పోగులు పెడతానే దాసి శ్రీలత.
ఓయ్ రాజా, ఓ అటువంటి రాజా భువనచంద్ర మహారాజా, ఆగో ఏనాడు గనకనేమి గెలిచినవయ్యా భువనచంద్ర మహారాజా. ఆగో ఏనాడు గనక ఇగ్గు మొగ్గులాడుతున్ను మారు మారు దెబ్బలు కొట్టినవయ్యా,
నువ్వు గెలిచినవు.
నువ్వే గెలిచినవయ్యా భువనచంద్ర రాజా.
ఆ ఏమిటే శ్రీలత, నేను గెలుచుడేంది నువ్వు ఓడిపోవుడేంది? ఏంటిదే నాకు అర్థమైతలేదు.
గెలిచినేందు ఓడంటే నీకు తెలుస్తలేదా అనయ్యా?
ఆ ఏంటిది ఏంటిది?
నువ్వే గెలిచినవయ్యా. ఈ రాజ్యం ఈ దేశం నువ్వు అటువంటి ఏనాడు ఏలే రాజువు కాబట్టి, ఈ రాజ్యానికి అధిపతివి కాబట్టి నువ్వే గెలిచినవయ్యా.
ఆ ఆ అంటే అంటే అంతేనా?
నువ్వు గెలిచినవయ్యా.
అగదోడు అగదోడు రంకులాడి రంకులాడి రంకన ఎరిసినాడిది బొంకన ఎరవాలి, బొంకన ఎరిసినాడిది రంకన ఎరవాలి, రంకుడు బొంకుడు రాబోతే ఆడిదాని బతుకు కొంకరక్కల పాలంటారు. ఓయ్ భ్రమణచంద్ర, నువ్వు గెలిచినవు నేనోడిపోయింది అన్నది దాసి శ్రీలత. ఏమిటే శ్రీలత, నేను గెలుచుడేందు నువ్వు ఓడుడేందన్నాడు రా భువనచంద్ర. భ్రమణచంద్ర మహారాజు అడిగే వరకు శ్రీలత చూడుండ్రి, ఈ పిల్లగాడు నేను చేసిన సంగతి వల్ల మామకు చెప్తే నా కుండల బోళ్ళు నా నెత్తిన పెట్టి నా ఇంటికి అల్ల మామ తోలుతాడు. ఏ దానికైనా సమయం రావాలి, పిల్లగాడిని దొరకబడతా. ఇప్పుడు ఈ పిల్లగాడు నా చేయి చిక్కటట్టు లేడనుకున్నది. ఓయ్ భ్రమణచంద్ర, నీ భార్యకున్న నీకు లగ్గమైంది, బట్టగట్టి పెళ్లి చేసినావు, ఇంకా నీ భార్య ఏమైనా రూపంలో కత్తున్నది నీ చేతికి రాలేదు. మరి నువ్వు పెండ్లైన కాంచెల్లి మీ మామని బాగోగులు నన్ను తోడు అన్నాడు. నువ్వు మంచిగా చక్కగా ఇంటికి వత్తన్నవా? రాజువు కాబట్టి ఎవళ్ళన్నా దాసులను వాళ్ళనో ఇళ్ళనో చూసి అంగు దొంగల పనులేమన్నా ఎత్తన్నవా? నీకొక్క పరీక్ష పెట్టిందన్నది దాసి శ్రీలత. పరీక్ష? అవునవును, నేను నిజం అనుకున్నా కాదే శ్రీలత అనంగానే రాజా నిజము కాదు ఉత్తుత్తగానే ఇది పరీక్ష అన్నది. ఇంటికి పోదాము రమ్మన్నది, రాజును తీసుకొచ్చింది. అన్నం తిన్నాడు, రాజ్యాన రాజు వండుకున్నాడు. మళ్ళా కచేరి కాడికి తెల్లవారు వెళ్ళిపోయిండు. శ్రీలత ఏమనుకుంటున్నారో అయ్యా, రాజు నా చేతికి చిక్కాలనంటే ఎదురుంగ పోతే ఎట్లా దొరుకుతాడు? భోగ వల్లకుంటది బొట్టనే మరుగు మందు మంచి మంచి వాళ్ళ దింపిన నేను ఈ రాజుని దింపుడు నాకు లెక్కనా? కచ్చేరి కాడు పోయేస్తాడు, అన్నం పెట్టమంటాడు, అన్నం తింటాడు, నాకు నిద్రస్తానంటాడు, రోజు పడుకోమన్నట్టు పడుకోమంట పడుకుంటాడు. తలాపుకో మెత్త కాళ్ళ కట్టకో మెత్త పెడతా. రాజు వండుకున్న వాళ్ళ రాజా నువ్వు గుర్రం మీద రాంగా మడివ తందంటే కాళ్ళెంత వచ్చినాయని కాళ్ళొత్తుదా, కాళ్ళొత్తినట్టు వేసి అరికాలకు మందు పెడతా. నడువెంతనొచ్చిందా అని నడువొత్తినట్టు వేసి ఎర్రటి ఎండలత్తే మాడెంతనొచ్చిందా అని మాడొత్తినట్టు వచ్చి మాడకు మందు పెడతా. మందు వారినాక నా దిక్కు తిరుగుతాడు. తర్వాత ఈ రంగము ఆ రంగము బయట బహిరంగము ఈ రాజ్యానికి దాసి శ్రీలతను నేనే అయితా, దొరసానినైతా. ఇక దాసి శ్రీలతను పోయి భ్రమణ చంద్రుని భార్య శ్రీలతనైతా. వాళ్ళ ముగ్గురిని పుటాన పుడుకు లేకుంటే పోతే నేను దాసి శ్రీలతను కాదన్నరో.
ఓ పిల్లగా, మరి కళాకారులకు ఒక్కసారి ఛాయ వచ్చింది, ఒగ్గోళ్ళకు ఒకసారి సావచ్చిందిరా.
ఏందో పిల్ల, ఏ ఒకళ్ళు సావతే కథలు చెప్తారా దుబర్దుండి
ఇక కథ కష్టంలో పడ్డది కాబట్టి మీరు ఎవరింటికి పోవద్దుల్లా
కాబట్టి ఎవరో దీని బయ్య ముఖం మీద ఊళ్ళో కుక్కలు అన్నారుగా. ఇక్కడ ఉన్నారట డెబ్బై ఐదు వేల మంది ఎరకలేని ఎరకయ్యాయి.
మంది.
శ్రీహరి రాఘవులే సీతారాముండా ఎంకేటీవీ రఘురామచంద్రవేణి అయ్యో రామోచ్చ రామ నా ఓ గంగ ఓ గంగ గంగో ఓంకార కొలువ దండవమ్మ గంగా నిన్ను తలవందే గంగా
ఆ
మాకు ఘనమెత్త రాదునమ్మా. నా గంగర ఓ గంగో గంగా
ఆ
ఇక శారదుండవేమో శారదా బుద్ధి కదా నేను అపరాధినైతే రాఘవ నిలుపుతే కదా.
ఆ
నేను నిర్దోషనైతే ఆపుదై కదా పరాధనైతే, నిలుపుదే కదా నిర్దోషనైతే, తొలుపుదే కదా దోషకారనైతే, పాపుదై కదా పాపకారనైతే, పార్వతి పరమేశ్వరుడు గన్న బిడ్డ పంచకళ్యాణి రేణుకా ఎల్లమ్మ, శివునికి చిన్న బిడ్డ శివనల్లి మాత, గౌతులు కోడలు గంభీరవాణి గౌన్నాడు బిడ్డ గనసాడి ఎల్లు, మారుగులాడి బిడ్డ మౌరాల ఎల్లు, రేణుకా ఎల్లమ్మ నీకు పదివేల శనార్థి. ఆదిరెడ్డి కొడుకవురా ఉషవంతుడ మల్లన్న, నీలమ్మ కొడుకవురా నిజవంతుడ మల్లన్న, జడిజట్టి లాగులు జమదారి కుల్లలు, రారాజు మల్లయ్య మాకు రాగాలకు సెలవయ్యో. హరి హరి రఘునందన. పిలగా మరి ఇవాటి రోజు లోపల ఈ కథలు చెప్పించే దాతలు ఎవరెవరయ్యా అంటే మరి కోట లక్ష్మీనారాయణ గారి లక్ష్మణ్ పేరు మీద ఈ రోజు రామనామస్మరణ చేపించే దాతలు నా భర్త ఏ లోకానికి వెళ్ళిపోయిందో కోట లక్ష్మయ్య గారు అకాల మరణాన్ని పొంది నాలా మనకిద్దరు బిడ్డలు ఇద్దరు అల్లుళ్ళు మనవలు మనవరాళ్ళ ప్రేమకు నువ్వు నోసుకోపోతివా, కానరాని లోకానికి వెళ్తివా అని కోట హేమలత భార్య, మరి కూతురులు అల్లుళ్ళు, మరి ప్రేమలత, మరి భార్య, మరి ఆత్మగల్ల భార్య ప్రేమలతవ్వ, మంద స్రవంతి, అల్లుడు రాజు, మరి కోమాకుల లావణ్య శంకరు, కోమాకుల వైష్ణవి రాజు, దోమల దివ్య మహేషు, కోట అర్చన, కోట తన్విత, మరి అక్కలు బావలు, మరి కందుకూరి భూలక్ష్మి, భిక్షపతి, కోమాకుల చంద్రకళ, సాంబయ్య, మంద వరలక్ష్మి, రవీందరు, ఉడత రాజమణి, మరి మేనగోడలు గూడూరి రమ రాజు, మరి మామ మనవలు మనవరాళ్ళు మంద భార్గవి సహస్ర, మరి కోమాకుల అక్షర తరణ్య అకీరనందను, మనవడు దోమల యశ్ యశస్వి సాయి చరణు తేజ, గూడూరి వందన, మరి మేనమామ ఇప్పలపల్లి శ్రీనివాసు వసంత, ఇగో వీళ్ళందరూ కలిసి మరి ఆత్మగల్ల కోట లక్ష్మణ్ పేరు మీద రామనామ స్మరణ చేపిస్తున్నారయ్యా ఓ పెద్దలారో. నువ్వెక్కడెళ్ళిపోతివే బాబు, ఓ బాబు, నీ బిడ్డలు పెడుతున్నావు, నీ భర్త నీ భార్య నెడుతున్న ప్రేమలతను నాదా. ఓ నాద లక్ష్మణు, మూడు ముళ్ళ బంధము నాదో, ఏడడుగుల అనుబంధం అయ్యా. భర్తతోటి భార్యకు సుఖమన్నారు, భార్యతోటి భర్తకు సుఖమన్నారు నాదా. భర్త లేని ఆడదానికి బదనాములు ఎక్కువ, భార్య లేని మగవానికి బాధలు ఎక్కువ అన్నరే అయ్యా. గుళ్ళ దేవుడుంటే గుడి శృంగారం అన్నారు నాదా. బల్లె పిల్లలుంటే బడి శృంగారం అన్నారయ్యా. ఇంటి లోపల ఇద్దరాలు మొగలుంటే ఇల్లు శృంగారం అన్నారు నాదా. ఇల్లు మన భూమి లోపల నీ పండుగ అయితుంది నాదా, నీ పబ్బమైతున్నదే లక్ష్మణు. నా బిడ్డ స్రవంతి, నా బిడ్డ లావణ్య, నా బిడ్డ వైష్ణవి దివ్య నేను వెళ్ళిపోతున్నా, నా అర్చన నేను వెళ్ళిపోతున్నా, తన్విత నా బాకి తీరిందే బిడ్డలాలా. అల్లుడ రాజు శంకరు రాజు మహేషు నా బాకి తీరిపాయనా, నా అల్లుళ్ళు నాది. నాక భూలక్ష్మి భావ భిక్షపతి చంద్రకళ సాంబయ్య నేనెళ్ళిపోతున్న, వరలక్ష్మి రవీందరు రాజమనవ్వ నేనెళ్ళిపోతున్నా. నా మనవలు నా మనవరాళ్ళు నా మేనమామ శ్రీనివాసు మేనత్త వసంత నా బాకి తీరనా. ఓ మావయ్య శ్రీనివాసు, గంగా ఓ శివలింగ,
అయ్యో బాల బలి బాలి బాలి లింగ బాలి గంగా బాలి గంగా బాలి లింగ బాలి బండి బాలి
ఇయ గంగా ఓ శివలింగ, ఇయో పొంగుతో నచ్చింది గంగ, ఇయో గంగ స్నానం చేసి రంగ, ఇయో పగటీలు కొట్టింది ఎండ, ఇయో ఎండల్ల నల్ల బండి, ఇయో బండెళ్ళి పోవంగన, ఇయో బండిలో మీ బాబు, ఇయో లక్ష్మయ్య పోవంగన, ఇయో నువ్వు కన్న బిడ్డలేమో నీ అల్లుళ్ళు వడ్డ వచ్చి, నీ భార్య ప్రేమలత అయ్యో నీ గడ్డ వచ్చినాల, నీ అక్కలు బావలైనా అయ్యో నీ మేనగోడలేమో నీ మనవలు మనవరాళ్ళు నీ మేనమావడ్డ వచ్చి అయ్యో అయ్యో నా ఇన్న నువ్వు గడేటు పోతున్నవే, అయ్యో మన ఇల్లు గీడున్నది, అయ్యో మన సాగ గీడున్నది, నువ్వు కట్టిన ఇల్లు ఇడిసి, అయ్యో నువ్వు తిన్న కంచ విడిసి, నువ్వు పడుకున్న మంచం విడిసి నువ్వు కాడేడు పోతున్నవో.
బాలి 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 ఓ బాలి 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 బాలి.
అయ్యో బాల బలి బాలి బాలి
అయ్యో అయ్యో నా బిడ్డలారా, నేనట్టుగా పోతలేను, నేను ఇడుతోని పోతా ఉన్నా, నేను దొరుకుతోని పోతా ఉన్నా.
బాలి బాలి నా బాలి నా బాలి ఈ బాలి ఈ బాలి ఈ బాలి నా బాలి ఈ బాలి ఈ బాలి ఈ బాలి నా బాలి నా బాలి నా బాలి నా బాలి బాలి నా బాలి నా బాలి ఈ బాలి బాలి నా బాలి ఈ బాలి నా బాలి ఈ బాలి నా బాలి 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 బాలి.
నన్ను వడగట్టి పేడగట్టి నన్ను పేడల్లో వండబెట్టి ఇయ్య నలుగురు ఎత్తుకొని నన్ను పది మంది మొత్తుకుంటా నన్ను కుమ్మరింటి కుండతోటి మన సాలింటి బట్టతోటి నన్ను మాలికింటి దప్పుతోటి ఇయ్యో దాయన దప్పుల్లరా, ఇయ్యో సొన్నాయి సప్పుల్లరా, ఇయ్యో నన్ను దాగనంపినారా, ఇక నన్నల్ల కొట్టినారా, ఇయ్య దింపుడు గల్లాల కాడ, ఇయ్య దింపుడు గల్లాల కాడ, ఇయ్య మన కింద దించినారా, అయ్యో నా బిడ్డలు ఉరికి వచ్చి అయ్యో దింపుడు గల్లాల కాడ, అయ్యో దింపుడు గల్లాల కాడ నా చెవుల్లో నోరు పెట్టి నన్ను బాబాను పిలిచినారా, అయ్యో నా నొట్ల నోరు పెట్టి నన్ను బాబాను పిలిచినారా, మీరు పిలిచిన పిలుపులే బిడ్డ, అయ్యో నాకు చేర రాబాయ బిడ్డ, మీరు పిలిచిన పిలుపులు కొడుకు, అయ్యో నాకు చేర రాబాయ కొడుకు, నేను బయలుపోతా ఉన్నా.
అయ్యో బాల బలి బాలి బాలి ఆ బాలి
అయ్యో కోట వారిందల్లరా, అయ్యో ఏడంట లక్ష్మణు, అయ్యో తెల్లవర పొద్దు ఊకే, అయ్యో పదకొండు రోజులాయే, అయ్యో రేపు తెల్లవారుతే ఇక ఎవ్వలా ఇళ్ళకు ఇక వాళ్ళల్లి పోతారవ్వా, ఇగో మళ్ళీ ఏడాది రాక ఇక లక్ష్మణు పేరు రాదు, ఇక లక్ష్మణు జోలి రాదు, ఇక లక్ష్మణు ఊసు రాదు, ఇక కోట వారిల్లరా, అయ్యో లక్ష్మణు నీ పేరు మాసే, ఇయ్య లక్ష్మణు నీ బాకి తీరే, ఇయ్య లక్ష్మణు నీ పండు వరిసే, నువ్వెక్కడెళ్ళి పోతివో.
బాలి ఏ బాలి ఏ బాలి ఏ బాలి ఓ బాలి ఓ బాలి ఆ బాలి ఓ బాలి ఓ బాలి ఓ బాలి ఆ బాలి ఏ బాలి ఏ బాలి ఏ బాలి. అయ్యో బాల బలి బాలి బాలి.
ఆత్మగల్ల కోట లక్ష్మణులేనా అని భార్య బిడ్డలు అల్లుళ్ళు మేనగోడళ్ళు మరి మేనమా అక్కలు చెల్లి బావలు ఆత్మగల్ల మనవలు మనవరాళ్ళు మేనమామ మేనత్త కలిసి రామనామ స్మరణ చేపిస్తున్నారు.
ఆ ఆ
వాళ్ళకు ముట్టిన ముచ్చమై పట్టిన బంగారమై పాలు వంగినట్టు వాళ్ళిల్లు వంగి తొవ్వల దేవుడు తోడై ఉండి దాపన దేవుడు ధైర్యం చెప్పి ధన కనక వస్తుభవనాలు కలిగి చనిపోయిన లక్ష్మణు ఆత్మ శాంతించాలను.
ఆ ఆ ఆ ఆ రామ.
హరి హరి రఘునందన.
ఆ.